గ్లాస్ గుర్తుకే మీ ఓట్లు, సైకిల్ గుర్తుకే మీ ఓట్లు.
ఎన్డీఏ కూటమిని గెలిపించాలి. ఎన్డీఏ కూటమిని గెలిపించాలి. జనసేన టీడీపీ బీజేపీ కూటమిని గెలిపించాలి. జనసేన బీజేపీ టీడీపీ కూటమిని గెలిపించాలి.
పార్లమెంటు కన్వీనర్గా మమ్మల్ని నిర్ణయించినట్టు మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఆ యొక్క విషయాన్ని పెద్దలు బాలశౌరి గారు మేము నిన్న మాట్లాడుకుని ఎలా ముందుకెళ్ళాలి, ఈ ఉన్న నెల రోజుల్ని ఎలా కష్టపడాలనే విషయాన్ని మీద నిన్న మా అందరం కూడా మాట్లాడుకున్నాం. ఆ విషయం మీద ఇవాళ 7 నియోజకవర్గాలు, మా యొక్క 7 నియోజకవర్గాల్లో 7గురి ఇన్ఛార్జీలుగా, ఎలక్షన్ ఇన్ఛార్జీలుగా నిర్ణయించడం జరిగింది. పెనగలూరులో మరి బడే శంకర్ గారిని, అలాగే మరి పామర్ వచ్చేటప్పటికి పంచకర్ల సందీప్ గారిని, అలాగే మళ్ళా అవనిగడ్డ పాపారావు గారిని, Machilipatam మరి మేము చూసుకుంటున్నాం. కొల్లు రవీంద్ర గారితో మేము సహకరించి మేము చాలా బాధ్యతగా వెళ్తున్నాం. అలాగే మరి పెడన వచ్చేటప్పటికి మరి పార్వతీ మేడం గారు, గుడివాడ వచ్చేటప్పటికల్లా అజయ్ వర్మ గారు, గన్నవరం వచ్చేటప్పటికి అక్కల గాంధీ గారిని మేమందరం కూడా నిన్న మేము సమన్వయపరుచుకొని అక్కడ ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళు, నాయకులు, అలాగే జన సైనికులు, అక్కడ ఉన్న జనసేన నాయకులు అందరినీ కూడా కలిసి మనం మన యొక్క నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఇచ్చిన సలహాల మేరకు, నిర్ణయాల ప్రకారంగా మనందరం కూడా కష్టపడి పనిచేయాలి. ఈ 25 సంవత్సరాలు మనం పనిచేసింది కాదు, కానీ ఈ యొక్క నెల రోజులు మనం కష్టపడి పనిచేసి ఎక్కడెక్కడ ప్రతి బూత్కి మళ్ళీ వెళ్ళి మనం అందరినీ కలుసుకుని ఈ జగన్మోహన్ రెడ్డి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎలా ఎదుర్కోవాలి, అతని వల్ల ఎన్ని నష్టపోయారు, రాష్ట్రం ఎలా నష్టపోయింది మని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఒక ఓటు బాలశౌరి గారికి, ఒక ఓటు Machilipatnamలో మరి కొల్లు రవీంద్ర గారికి వేసి అఖండ విజయాన్ని చేకూర్చమని, అలాగే ఈ ప్రభుత్వం జరుపుతున్నటువంటి అన్యాయాల్ని అన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. సూపర్ 6 అనే ఒక పథకం ద్వారా ప్రజలకి మరి 3000 పెన్షన్, అలా 4000, 3 గ్యాస్ బండ్లు ఫ్రీగా, మహిళలు ఎక్కడికి వెళ్ళినా కూడా బస్ ఛార్జీలు ఫ్రీగా, 2 సెంట్ల స్థలంతో ఇల్లు కట్టించే ఏర్పాట్లు, ఇలా అనేకమైన విషయాల్ని మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ఇంతకు ముందు కంటే అన్నీ బెటర్గానే ఉన్నాయి. ఒక పిల్లోని కాదు చదివిస్తాం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఒక 15,000 కాడికి ఇచ్చేటట్టు, పెన్షన్ కూడా 3,000 కావాలి 4,000 ఇచ్చేది, ఇలా అన్ని విషయాలని ప్రజలకు తీసుకెళ్తుంటే అన్ని వాళ్ళు ఏం ఒకటే అంటున్నారు, బాబు ఈ ప్రభుత్వం ఎప్పుడు పోద్ది, దీన్ని ఎప్పుడు వదిలించుకోవాలి, మేము రెడీగా ఉన్నాం, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, రెండు ఒకటి సైకిల్కి ఒకటి గ్లాస్కి వేద్దామని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వరకు ప్రజలు అడిగిన ఏ కోరిక తీర్చలేకపోయింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ పేర్ని నాని గారు నియంతలాగా ఉన్నారు కనుక వీళ్ళని వదిలించుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు కనుక మేమందరం కూడా అదే ఆలోచనతో ఉన్నాం. మేమందరం కూడా ఈ టీం మొత్తం అందరం కలిసి ఈ యొక్క ఏడుగురు కూడా కలిసి ఈ యొక్క పార్లమెంటు సంబంధించిన అన్ని నియోజకవర్గాలు కష్టపడి పనిచేసి బాలశౌరి గారి విజయానికి, ఏడుగురు అభ్యర్థుల విజయానికి పాటుపడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.